గతంలో కేసీఆర్ కాంగ్రెస్ ఎమ్మెల్యేలను పార్టీలో చేర్చుకుని మంత్రి పదవులు ఇచ్చారని, అదే మాదిరిగా ప్రస్తుతం సీఎం రేవంత్ రెడ్డి బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను పార్టీలో చేర్చుకుంటున్నారని రఘునందన్ రావు అన్నారు. రాజ్యాంగబద్ధంగా ప్రమాణ స్వీకారం చేస్తూ పార్టీలు మారుతున్న నేతలపై రాహుల్ గాంధీ ఎందుకు స్పందించడం లేదని ప్రశ్నించారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్ పట్టణంలో నిర్వహించిన బోనాల పండుగ వేడుకల్లో ఎంపీ రఘునందన్ రావు పాల్గొన్నారు. ఆలయంలో ప్రత్యేక పూజలు చేశారు. ఈ సందర్భంగా మాట్లాడారు. ఎమ్మెల్యేల చేరికపై ఉన్న దృష్టి పాలనపై లేదని, ఇప్పటికైనా సీఎం రేవంత్ రెడ్డి పరిపాలనపై దృష్టి పెట్టి ప్రజా సమస్యలు తీర్చాలన్నారు. గతంలో మాదిరిగానే కాంగ్రెస్ ప్రభుత్వ పాలన కూడా సాగుతుందని విమర్శించారు.
నిర్వహిస్తున్నటువంటి మహంకాళి అమ్మవారి బోనాల సందర్భంగా గజ్వేల్ నియోజకవర్గ ప్రజానీకానికి అందరికీ కూడా ఆ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని, ఆషాఢ మాసంలో ముఖ్యంగా తెలంగాణ ఆడపడుచులు ప్రతిష్టాత్మకంగా నిర్వహించే ఈ బోనాల పర్వదినం పల్లెలన్నింటిలో సంస్కృతి సాంప్రదాయాల్ని పెంపొందించాలని, ప్రజలందరూ చల్లగా ఉండాలని, మారుతున్నటువంటి సీజనల్ చేంజెస్ వల్ల వస్తున్నటువంటి డిసీజెస్ నుంచి ఆ తల్లి మనందరినీ కాపాడాలని మనస్ఫూర్తిగా ఆ బోనాల పర్వదినం సందర్భంగా అమ్మవారిని మనస్ఫూర్తిగా వేడుకుంటూ మా మెదక్ నియోజకవర్గ ప్రజలందరినీ కూడా చల్లంగా చూడు తల్లి అని చెప్పి ఈ సందర్భంగా వారిని వేడుకోవడం జరిగింది.